హలో
హలో,
మీరు మాట్లాడుతున్న
తెలంగాణ భవన్ నుండి మాట్లాడుతున్నాను.
హలో,
నమస్కారం సార్, నేను తెలంగాణ భవన్ నుండి మాట్లాడుతున్నాను.
చెప్పండి అమ్మా.
సార్, మీకు సీఎం రిలీఫ్ ఫండ్ కింద ఇంతకుముందు 60,000 శాంక్షన్ అయ్యాయి కదా సార్.
అయినాయి.
ఏం లేదు సార్, మన నుండి చిన్న రిక్వెస్ట్ సార్. ఏంటి అంటే నవంబర్ 30వ తారీఖున జరిగే ఎలక్షన్లో కేసీఆర్ సార్కి అలాగే బాల్క సుమన్ గారికి మద్దతునిస్తూ కారు గుర్తుకు ఓటు వేయాలని రిక్వెస్ట్ చేస్తున్నాం సార్.
ఎందుకు ఇప్పుడు ఇచ్చిన 60,000 ఏమన్నా బాలకృష్ణ ఇంట్లో లేకపోతే కేసీఆర్ ఇంట్లో అమ్మా?
ఏం లేదు సార్, అంటే అది స్కీమ్స్ అట్లా ప్రొవైడ్.
చిన్న ఇప్పుడు మీరు అంటే మీరు మేడం మీ పేరేందమ్మా?
లావణ్య సార్.
లావణ్య గారు. ఇప్పుడు మీరేమన్నా గవర్నమెంట్ ఉద్యోగులా లేకపోతే కేసీఆర్ పార్టీలో ఏమన్నా వాళ్ళ ద్వారా జాబా మీది?
అంటే అట్లేం లేదు సార్, ఏంటి అంటే ఇంటిమేట్ చేస్తున్నాము.
అంటే ఇప్పుడు నాకు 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 లావణ్య గారు, నాకు సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి 60,000 వచ్చిందని చెప్తాను కదా, ఇది మీకు డాటా వచ్చింది అంటే నేనేమంటానంటే సీఎం రిలీఫ్ ఫండ్ అనేది కేసీఆర్ ఇంట్లో నుంచో బాలకృష్ణ ఇంట్లో నుంచి ఇస్తలేదు కదా అమ్మా.
అంటే లైక్ మనకు స్కీమ్స్. అవును, అంటే తెలంగాణ గవర్నమెంటే మనకి ఇంప్లిమెంట్ చేసింది కదా సార్.
తెలంగాణ గవర్నమెంట్ ఎవరమ్మా? మనమే కదా, మీరు నేనే కదా గవర్నమెంట్ అంటే మనమే కదా.
అదే సార్, అందుకని అట్లాంటి స్కీమ్స్ ముందు ముందు చాలా రావాలి అంటే మనము సపోర్ట్ చేస్తేనే కదా సార్.
ఏం రావు ఇప్పుడు కేసీఆర్ గారు బాలకృష్ణ గారికి వెళ్తే ఉద్యోగాలు రావు. ఏ విద్య ఇప్పుడు మీరు మీరు మీ మీ వయసు ఎంతమ్మా? ప్రభుత్వ ఉద్యోగం రావాలి కదమ్మా.
24 sir.
24?
Yes sir.
Lavani గారు, మీకు గవర్నమెంట్ ఉద్యోగం రావాలి కదా. మీ Government ఉద్యోగం వస్తే నేను సంతోషపడేటోడిని.
Yes sir.
మీరు చెప్తే ఖచ్చితంగా మీరు ఎవరికి చెప్పినా ఓటేసుకోండి. ఎందుకంటే నేను శారీరకంగా వికలాంగునమ్మా.
ఓకే.
కానీ నాటువంటి వాళ్ళు ఇప్పుడు నాకు 47 సంవత్సరాలు ఉంటాయి. కానీ మా పిల్లలకైతే ఉద్యోగాలు రావాలని ఆశ ఉంటుంది అమ్మా.
అవును సార్.
నీకు ఉద్యోగం గవర్నమెంట్ ఉద్యోగం వస్తే మన తెలంగాణ 1200 మంది ప్రాణాలు ఇచ్చి తెచ్చుకున్నాం కదా.
అవును సార్.
లవణ్యకు గవర్నమెంట్ ఉద్యోగం వస్తే లవణ్యకు చదివించిన తల్లిదండ్రులు ఎంత సంతోషపడేటోళ్ళు.
అవును సార్, సంతోషపడతారు.
అది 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 రాలేగా అమ్మా లావణ్యమ్మ, చెప్పమ్మా నువ్వే దయచేసి.
అవును సార్. కానీ ఏంటి అంటే సార్, అంటే వేరే నాయకులతో పోలిస్తే ఇట్లా ఇప్పుడు మనకి ఏంటి అంటే స్కీమ్స్ కింద ప్రొవైడ్ చేసినవి చూస్తే ఇప్పుడు దళిత బంధు కానీ ఇవి కానీ వీటి కింద కూడా చాలా మనకి హెల్ప్ఫుల్ అవుతున్నాయి కదా సార్, అట్లా అని.
అమ్మ మాది అమ్మ అమ్మ మాది చెన్నూరు నియోజకవర్గం, జైపూర్ మండలం, ఇందారం గ్రామము.
Okay
నా గ్రామంలో సుమారు 4000 పై ఓట్లు ఉంటాయి.
okay sir.
అందులో దళితులు సుమారు దళితులు ఎంత లేకపోయినా ఒక 600-700 ఓట్లు ఉంటాయమ్మా.
Okay sir.
కానీ దళిత బంధు ఒకరికి రాలేమ్మా.
ఒక్కరికి రాలేదా సార్?
ఒక్కరికి రాలే అమ్మా. అంటే ఒక్కరికి రాలేదా సార్ అని మీరు అన్నారు కదా, ఒక్కరికి వచ్చిందమ్మా. ఎందుకన్నా అంటే ఒక్కరికి రాలేదంటే ఒక్కరికి వచ్చింది, అది కూడా బాల్క సుమన్కు రైట్ హ్యాండ్ అమ్మా మావాడు. నాకు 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 కొడుకు వరుస అవుతాడు.
అచ్చా అచ్చా. సో వాళ్ళ ఓకే,
అంటే నేను ముస్లిం అయినా అతను ఎస్సీ మాదిగా అయినా మాకు కొడుకు వరుస అవుతాడు. వానికి ఒక్కరికి వచ్చింది, ఆయనకి ఒక్కరికి వచ్చినందుకు సంతోషపడాలా, మిగతా వాళ్ళకి రానందుకు బాధపడాలా?
కరెక్టే సార్, కరెక్టే సార్.
రెండోది అమ్మా లవణ్యమ్మ, సీఎం గారు ఏమన్నారంటే
ఓకే సార్, నేను నోట్ చేసుకుంటాను సార్ తప్పకుండా.
నోటు చేసుకోండి, సార్ దృష్టికి తీసుకొని మరి బాల్క సుమన్ కూడా ఏం చేస్తానంటే స్థానిక నాయకులకు విలువిస్తలేమా. ఇందారం గ్రామంలో కాలిపోయిన వాళ్ళు నష్టపోయి ఉన్నారు. ఒక ఒక కుటుంబం చనిపోయిండు, ఒక పిల్లగాడు, పడుసు పిల్లగాడు చనిపోయిండు, ఇద్దరు చిన్న పిల్లలు.
Okay
ఇప్పటి వరకు ఆ కుటుంబాన్ని పరామర్శించలే బాల్క సుమన్ గారు.
okay sir, okay sir.
KCR కన్నా ఎక్కువ పాలన చేస్తాడు బాల్క సుమన్ గారు. అక్కడ సారేమో మంత్రులకు గలవరు, ఎమ్మెల్యేలకు గలవరు, ఈ సారేమో నాయకులకు గలవరు, ప్రజలకు గలవరు. ఈసారి బాల్క సుమన్ గారు ఇంటికి వచ్చాడు అమ్మా.
ఈ సార్ నేను
మీరు మాట్లాడినట్టు బాల్కసుమన్ మాట్లాడాలి మరోసారి, అక్కడ ఊకుండి ఏం లేదు.
ఓకే సార్, నేను
Thank you Lavanya గారు.
తప్పకుండా sir.
Lavanya గారు, మీ టైంను ఏమన్నా ఇబ్బంది కలిగించినట్టయితే నన్ను మన్నించాలి.
Thank you.
మీకు గవర్నమెంట్ ఉద్యోగం రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా.
No no no, thank you so much sir.
Thank you, thank you, thank you.
అట్లేం లేదు sir. Thank you.